Welcome to T B C News. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో తరగతి గదుల్లో ఫ్యాన్లు, లైట్లు ఏర్పాటు, బాలురకు టాయిలెట్ నిర్మాణం, రిపేర్లకు ప్రతిపాదనలు పంపాలని జిల్లా కలెక్టర్ విజయేందిర బోయి అధికారులను ఆదేశించారు. బుధవారం నవాబ్పేట మండలం యెన్మన్గండ్ల గ్రామంలో అంగన్వాడీ కేంద్రాన్ని, మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల, ప్రభుత్వ జూనియర్ కళాశాలలను తనిఖీ చేశారు. తొలుత అంగన్వాడీ కేంద్రంను తనిఖీ చేశారు. అంగన్వాడీ కేంద్రంలో ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఎంతమంది వచ్చారు కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. ఇరవై తొమ్మిది మంది పిల్లలకు గాను పంతొమ్మిది మంది పిల్లలు హాజరు అయ్యారని సిడిపిఓ వివరించారు. ఆహారం మెను అంగన్వాడీ కేంద్రంలో తనిఖీ చేశారు. కేంద్రంలో ముందుగా పిల్లల వివరాలు అడిగింది. ఎంతమంది ఉన్నారు, రోజు ఎంతమంది వస్తారు, మొత్తం ఇరవై తొమ్మిది మంది ఉన్నారు కానీ ఈ రోజు పంతొమ్మిది మంది వచ్చారు అని చెప్పారు. అంగన్వాడీ కేంద్రంలో మెనూ ప్రకారం ఎగ్ బిర్యానీ, పప్పు అందించారు. పిల్లలకు మెనూ ప్రకారం పౌష్టికాహారం అందిస్తూ ఆటపాటల ద్వారా పూర్వ ప్రాథమిక విద్యా కార్యక్రమాలను నిర్వహించాలని అంగన్వాడీ టీచర్ను ఆదేశించారు. అంగన్వాడీలో ప్యాన్కు రెగ్యులేటర్, టాయిలెట్ రిపేర్ చేసి రన్నింగ్ వాటర్ సౌకర్యం కల్పించాలని ఆదేశించారు. గ్రామంలో మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలను కలెక్టర్ తనిఖీ చేశారు. మధ్యాహ్న భోజనంను పరిశీలించారు. మధ్యాహ్న భోజనం నాణ్యతలో అందించాలని సూచించారు. కదా ఇప్పటి నుంచి అలా చేయకండి, కర్రీ మంచిగా చేయండి అని చెప్పారు. పిల్లలకు వ్యక్తిగత పరిశుభ్రత అలవాట్లు నేర్పించాలని సూచించారు.